అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రేమ ఎంత మధురం ఇరవై ఏడవ భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. నాకు మాత్రం అమ్మకు చెప్పకుండా ఇలా అర్ధరాత్రి ఎవరూ లేకుండా పెళ్లి చేసుకోవడం ఇష్టం అనుకున్నావా ఏంటి? కానీ పరిస్థితులు అలా వచ్చేసాయి, చేసేదేమీ లేదు. అసలే ఉదయం షాపింగ్ మాల్ దగ్గర అందరి ముందు నువ్వు నా భార్యవని చెప్పాను. ఇప్పుడు పెళ్లి చేసుకోకపోతే నేను మాట తప్పిన వాడిని అవుతాను. కాబట్టి ఈసారికి ఇలా కానిచ్చేద్దామన్నాడు రత్న చిన్నగా నవ్వుతూ. హంసవేణికి మాత్రం తండ్రి గుర్తొచ్చాడు. ఎటూ నిర్ణయం తీసుకోలేక బెదురుగా చూస్తూ నిలబడింది. హంసవేణి చేతిని పట్టుకొని మొదట పెళ్లి చేసుకుందాం, ఆ తర్వాత అందరినీ కన్విన్స్ చేద్దాం. మనం అందరినీ కన్విన్స్ చేసిన తర్వాతే పెళ్లి చేసుకోవాలంటే కాస్త టైం పట్టేలా ఉంది కదా అని అన్నాడు రత్న. రత్న సరదా అన్నప్పటికీ ఏమాత్రం నవ్వు రాలేదు హంసవేణికి. రత్న విషయాన్ని గమనించి, ప్లీజ్ హంసవేణి, అన్నీ ఆలోచించాను, అన్ని సమస్యలకి ఇదొక్కటే మార్గం అని అన్నాడు రత్న. రత్న అంత ఇదిగా చెప్పేసరికి హంసవేణి ఇంకా కాదనలేకపోయింది. పంతులు గారు అమ్మాయిని కూడా ఒప్పించడం అయిపోయింది. ఇంకా మీరే తర్వాయి పెద్ద పెద్ద మంత్రాలు బారు బారులుగా చదువుతూ ఉండకుండా టక్ టక్ మని మా పెళ్లిని చేసేయండి అని అన్నాడు రత్న. ఏమిటయ్యా పెళ్ళంటే నీకు అంత ఆషామాషి వ్యవహారంలాగా అనిపిస్తుందా ఏమిటి? ఈ కాలం పిల్లలకి అసలు సినిమాలు సీరియళ్ళు చూసి బాగా ఇలా దొంగ పెళ్ళిళ్ళు చేసుకోవడం అలవాటైపోయింది. చేసుకుంటే చేసుకున్నారు, ఈ ఆ దొంగ పెళ్ళిళ్లకు సాక్ష్యంగా నన్నే పెడుతున్నారు. ఈ రోజు కలిసిన జంటలు రేపు విడిపోతున్నారు. ఇదెక్కడ ప్రారబ్ధం? వీటన్నిటికీ నన్ను మధ్య వ్యక్తిగా నిలబెడుతున్నారంటూ తలకొట్టుకున్నాడు పంతులు గారు. పంతులు గారు, ఈ పెళ్లిలో బలవంతాలు కానీ నర్మగర్భ రాజకీయాలు కానీ ఏమీ లేవు. ఆమె అంటే నాకు మనస్ఫూర్తిగా ఇష్టమే, నేనన్నా కూడా ఆమెకు అంతే ఇష్టం. కానీ పెద్దలందరినీ కూడా ఒప్పించి పెళ్లి చేసుకోవాలి అంటే ఈ పెళ్లి ఎంతో ముఖ్యం కాబట్టి దయచేసి మాకు పెళ్లి చేయండి అని అన్నాడు రత్న. పంతులు గారికి రత్న మాటల్లో ఉన్న నిజాయితీ అర్థమయ్యి పెళ్లి చేయడానికి పూనుకున్నాడు. పెళ్లి మంత్రాలు మొదలయ్యాయి. ఏవో మంత్రాలు చదువుతూ పసుపు కొమ్ముకి అక్కడ ఉన్న పసుపు తాడుని ముడివేసి కట్టుబాబు అని ఇచ్చాడు పంతులు. హంసవేణి మెడలో తాళి కట్టడానికి అన్నట్టుగా ముందుకొచ్చాడు రత్న. అంతలో తన మెడలో ఆల్రెడీ శ్రీధర్ కట్టిన తాళి ఉండడం గుర్తుకొచ్చిన రత్న ఒక్క క్షణం తటపటాయించాడు. రత్న తడబాటుని గమనించిన హంసవేణి అందుకు కారణమేంటో తెలుసుకొని క్షణాల వ్యవధిలో మరో ఆలోచన లేకుండా ఆమె తన మెడలో ఉన్న తాలిబొట్టుని పైకి తీసి దాన్ని గుడిలో ఉన్న హుండీలో వేసేసింది. అదంతా చూస్తూ ఉన్న పంతులు హతాశుడయ్యాడు. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకైతే ఏం అర్థం కావటం లేదని అనుకునే లోపే రత్న తన చేతిలో ఉన్న తాలిబొట్టుని హంసవేణి మెడలో కట్టాడు. వింత పోకడలు, వింత లోకంలా మారిపోయింది ప్రపంచం. చెయ్యనంటే విడిచిపెట్టరు, చేద్దామంటే నా మనసొప్పదు. ఏంటో ఈ పెళ్ళిళ్ళు అని తన మనసులో అనుకుంటూ దేవుడి పాదాల దగ్గర ఉన్న అక్షింతలు తీసుకుని వారి మీద చల్లాడు పంతులు గారు. అతని కాళ్ళకు నమస్కరించారు రత్న హంసవేణి. నిండు నూరేళ్లు దీర్ఘ సుమంగళిగా ఉండు, ఇష్ట కామ్యార్థ సిద్ధిరస్తు అని ఇద్దరిని ఆశీర్వదించారు పంతులు గారు. వెయ్యి నూట పదహారు చదివించుకొని కారులో ఇంటికి చేరారు రత్న హంసవేణి. కారు నుండి కిందకి నార్మల్గా దిగాడు రత్న. హంసవేణికి మాత్రం కాలు బయట పెట్టాలంటే భయంగా అనిపించింది. ఎందుకంటే లో లోపల రమణి ఇందాక ఎలాంటి ప్రశ్నలు వేసిందో, ఎలా మాట్లాడిందో తనకి ఇంకా బాగా గుర్తున్నాయి కాబట్టి. ఇలాంటి సమయంలో తను ఏకంగా పెళ్లి చేసుకుని వచ్చింది. ఇప్పుడు ఎలాంటి మాటలు వినవలసి వస్తుందోనని భయంతో బిగుసుకుపోయింది హంసవేణి. రత్న ఆమె భయాన్ని అర్థం చేసుకొని ఆమె చేతిని పట్టుకుని కారులో నుంచి కిందకి దించాడు. ఇద్దరు నడుచుకుంటూ నేరుగా తల్లి గదిలోకి వెళ్ళి లైట్స్ ఆన్ చేశాడు రత్న. ఆ లైటింగ్కి కళ్ళు తెరిచి చూసింది రమణి. ఇద్దరిలో ఏదో మార్పు గమనిస్తూ ఉంది రమణి. కానీ ఆ మార్పు ఏంటి అనేది అర్థం కాలేదు రమణికి. రత్న హంసవేణి ఇద్దరు వెళ్ళి రమణి కాళ్ళకు నమస్కారం చేశారు. అర్థం కానట్టుగా ఏం జరుగుతుందన్నట్టుగా కనుబొమ్మలు ముడిచింది రమణి. అమ్మ, మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం, ఈమె నీ కోడలు అన్నాడు రత్న విషయాన్ని తేటతెల్లం చేస్తూ. ఒక్క ఒక్కసారిగా అదిరిపడలేదు రమణి. ఇది ముందే ఊహించింది, కానీ విషయం ఇంత దూరం వెళ్తుందని ఊహించలేదు అని అంది రమణి చిన్నగా నవ్వి. ఇద్దరిని ఆశీర్వదించింది రమణి. ఇదంతా చూసిన హంసవేణి ఆశ్చర్యపడింది. రమణి ఏమంటుందో ఏంటోనని పరిపరి విధాలుగా ఆలోచిస్తూ మనసులో భయపడిన హంసవేణి రమణి అంత తేలిగ్గా వాళ్ళని యాక్సెప్ట్ చేసేసరికి హంసవేణికి గాల్లో తేలినట్టుగా అనిపించింది. ఏంటి అలా చూస్తున్నారని అడిగింది రమణి. ఎలా చెప్పాలో అర్థం కాక మౌనంగా ఊరుకుంది హంసవేణి. కాసేపటికి ముందు సూర్యకాంతంలాగా అరిచిన నేను సడన్గా సావిత్రిలాగా ఎలా మారానని ఆలోచిస్తున్నావా అని అంది రమణి నవ్వుతూ. రత్న ఆమె మాటలకి మరింతగా ఆశ్చర్యపడ్డాడు. హంసవేణి రమణి అంతరంగం ఏంటో తెలుసుకోవాలి అన్నట్లుగా రమణి వైపే చూసింది. నిన్ను చూసిన మొదటి రోజే నీ మెడలో ఉన్న పసుపు తాడుని చూసి నీవు పెళ్ళైన అమ్మాయివని నేను గ్రహించాను. కానీ ఏదో చిన్న చిన్న కారణాల వల్ల గొడవపడి వచ్చుంటావు అని నేను అనుకున్నాను. కొద్ది రోజులు గడిస్తే గొడవలన్నీ కూడా సమసిపోయి నువ్వు నీ ఊరు వెళ్ళిపోతావని అనుకున్నాను. కానీ నువ్వు ఆ ప్రసక్తే ఎత్తలేదు. నీ అంతటి నువ్వు నీ విషయాలు చెప్పేంత వరకు అడగకూడదని నిర్ణయించుకున్నాను. ఒక ఆడపిల్ల ఎలాంటి పరిస్థితుల్లో ఇల్లు దాటి రాకూడదు. ఒకవేళ అలా రావాల్సిన పరిస్థితే వస్తే ఎంతటి కష్టానైనా నిలదొక్కుని నిలబడే ఆత్మస్థైర్యం ఉన్న ఆడపిల్లే అయి ఉండాలి. మీరిద్దరూ గమనించుకున్నారో లేదో నాకు తెలియదు, కానీ మీరిరువురి మధ్య ఎప్పుడో ప్రేమ చిగురించింది. కానీ అది ఒకరికొకరు చెప్పుకునే తెలివి చాకచక్యం మాత్రం ఇద్దరిలో లేవు. అది నేను ఎప్పుడో గ్రహించాను. ఒక ఆడ మగ ఒకే చోట ఉండవలసి వచ్చినప్పుడు సహజంగా కలిగే ఆకర్షణే మీ మధ్య ఉంటుందేమో కాబట్టి కొద్ది రోజులు గడిస్తే అదే పోతుందిలే అని అనుకున్నాను. కానీ అది ఆకర్షణ కాదు, ప్రేమ అని నాకు అర్థమయ్యింది. సర్లే, రోజులు గడిచే కొద్దీ ఒకరి ప్రేమ ఒకరు అర్థం చేసుకుంటారులే అని నాకు నేనుగా నచ్చ చెప్పుకుంటూ వచ్చాను. కానీ ఎవరి పరిధిలో వాళ్ళు ఆగిపోయారే తప్ప ఎవరూ కూడా నోరు తెరిచి చెప్పుకోలేదు. ఈరోజు ఇద్దరూ కూడా కలిసి బయటకు వెళ్ళారు. అక్కడ చాలాసేపు ఉన్నారు. వచ్చిన దగ్గర నుంచి మీ ఇద్దరి మొహాలు వాడిపోయి ఉన్నాయి. బయట ఏదో జరిగిందని నాకు అర్థమయ్యింది. అది ఏంటో నాకు తెలియలేదు. కానీ ఇదే సరైన సమయం అని నేను అనుకున్నాను. అందుకే ఆ సంఘటన అడ్డం పెట్టుకొని నీతో కాస్త కటువుగా మాట్లాడాను. విషయం ఏదైనా సరే పక్వానికి వచ్చినప్పుడు మాత్రమే దాని లోతు తెలుస్తుంది. అలాగే ఒకరిపై మరొకరికున్న ప్రేమ ఒకరి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మాత్రమే తెలుస్తుంది. అందుకే నీతో కాస్త దురుసుగా ప్రవర్తించాను. అలా ప్రవర్తించినప్పుడైనా నీపై ఉన్న ప్రేమను వాడు బయట పెడతాడని ఊహించుకున్నాను. కానీ ఇలా అర్ధరాత్రి పూట పెళ్లి చేసుకుని వస్తాడని మాత్రం ఊహించుకోలేదు. సర్లే, ఏది జరిగినా మంచిదే. పెళ్ళే వద్దన్న వీడు ఇలాంటి కుందన బొమ్మని పెళ్లి చేసుకుని రావడం నాకు సంతోషాన్ని కలిగించింది అని అంది రమణి. రమణి మాటలు విన్న రత్న హంసవేణి తెల్లబోయి చూశారు. పక్షవాతంతో మంచం మీద ఉన్న తన తల్లి ఇంత లోతుగా ఒక విషయాన్ని అధ్యయనం చేయగలదని ఏమాత్రం ఊహించలేకపోయాడు రత్న. తల్లిని ప్రేమగా హత్తుకొని, క్షమించమ్మా, నిన్ను పూర్తిగా అర్థం చేసుకోలేకపోయాను అని అన్నాడు రత్న. ఇన్నాళ్ళకి నీ జీవితం గురించి ఒక మంచి నిర్ణయం తీసుకున్నావు రత్న, పర్వాలేదులే. కానీ వారం వర్జ్యం చూడకుండా పెళ్లి చేసుకున్నావు కదా. ఎలాగో ఇది కార్తీక మాసమే కాబట్టి కాస్త ఏదైనా గుడిలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోండి, నాకు కాస్త మనశ్శాంతిగా ఉంటుంది అని అంది రమణి. సరేనమ్మా, నీ ఇష్టం అన్నాడు రత్న. సరే, నీ గదిలోకి వెళ్ళి పడుకో అంది రమణి. రత్న హంసవేణి వైపు చూసి చిన్నగా కన్నుగీటి గది నుండి బయటకు వెళ్ళిపోయాడు రత్న. హంసవేణి ఇంకా రమణి వైపే ఆశ్చర్యంగా అలాగే చూస్తూ నిలబడింది. మీకు నా మీద నిజంగానే కోపం లేదా అని అడిగింది హంసవేణి. నీ మీద నాకు కోపం ఎందుకు అంది రమణి. మీకు తెలియకుండా మీ అబ్బాయిని పెళ్లి చేసుకున్నాను కదా అని అంది హంసవేణి. మా అబ్బాయిని నువ్వు చేసుకోవడం ఏంటి? ఇద్దరూ ఒక మాట అనుకుని చేసుకున్నారు కదా, అలాంటప్పుడు నిన్ను మాత్రమే నిందించడంలో అర్థం లేదు అంది రమణి. నాకు ముందే వేరే వ్యక్తితో పెళ్లి జరిగింది అని అంది హంసవేణి. నాకు తెలుసు అంది రమణి. తెలిసి మరి మీ అబ్బాయితో పెళ్లిని మీరు అంగీకరిస్తారని నేను ఊహించలేకపోయాను. నిజానికి చాలా భయపడ్డాను కూడా అంది హంసవేణి. రమణి చిన్నగా నవ్వి, ఆడపిల్ల ఎప్పుడూ తన భర్తని కాదని ఇలాంటి పని చెయ్యదు. కానీ నువ్వు చేశావంటే అతనితో నువ్వు ఎదుర్కొన్న సమస్యలు ఎలాంటివో నేను ఊహించగలను. కాబట్టి నిన్ను తప్పుపట్టడానికి నా దగ్గర ఎటువంటి కారణమూ లేకపోయింది. నాకు తెలిసింది ఒక్కటే, ఏది ఏమైనా పెళ్లి జరిగిన తర్వాత అతను నిన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినా, అతను నిన్ను మానసికంగా ఎంతో క్షోభకి గురి చేస్తున్నా వాటన్నిటినీ సతీ సావిత్రుల ఓర్పుతో నేర్పుతో అధిగమించి అతనితోనే ఉండాలని నేను అనను. అలాగే చిన్న చిన్న విషయాలను పెద్దవి చేస్తూ చట్టంలో ఉన్న చిన్న చిన్న లోపాలను అడ్డు పెట్టుకొని అతన్ని నానా హింసలు పెట్టమని కానీ నేను చెప్పను. నిర్ణయం ఏదైనా తీసుకునే ముందు నీకు నీపై ఎంత నిగ్రహం ఉందో ఒక్కసారి గమనించుకో. అది సరి అయిందా కాదా, దానివల్ల నీ వెనుకనున్న వారు ఎవరైనా బాధపడతారా కాదా అని ఒకటికి పదిసార్లు ఆలోచించుకో. అది సరైన పద్ధతే అని నీకు అనిపిస్తే ఆ పద్ధతిలో నడవడం తప్పేమీ కాదు అంది రమణి. ఇన్ని రోజులు మంచంపై ఎటువంటి మాట మంతి లేకుండా ఉన్న మనిషేనా ఈమె అని తన మనసులో అనుకుంది హంసవేణి. ఇది గమనించిన రమణి ఆలోచనలన్నీ మాని ప్రశాంతంగా పడుకో. జరగవలసిన పెళ్లిని ఎలాగూ చేసుకుని వచ్చారు కదా, దానిని కాస్త శాశ్వతంగా శాస్త్రోక్తంగా జరిపిస్తే బాగుంటుంది. అంతేకాదు చట్టపరమైన ఎటువంటి ఇబ్బందులు రాకుండా నీ మొదటి భర్తతో పరిపూర్ణమైన తెగదింపులు చేసుకో అంది రమణి. అసలు ఏమాత్రం చట్టపరమైన ఆలోచన రాని తనకి అన్ని విధాలుగా ఫ్యూచర్ తమకు ఎటువంటి ఇబ్బందులు రాకూడదని ఆలోచించే రమణికి మధ్య ఉన్న తేడాని గమనిస్తూ మౌనంగా ఊరుకుంది హంసవేణి. గుడ్ మార్నింగ్ లిఖిత అన్నాడు వశీకర్. ఆ మాటతో ఒక్కసారిగా వెనక్కి తిరిగిన లిఖితకు పోయిన ప్రాణం తిరిగొచ్చినట్టుగా అయ్యింది. ఒక్క అంగలో పైకి లేచి వశీకర్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళింది లిఖిత. ఏంటి అంత నీరసంగా ఉన్నావు అని అడిగాడు వశీకర్. ఎందుకో తెలియదు ఒక్కసారిగా అతన్ని గుండెలకు హత్తుకొని కరువు తీరా ఏడవాలనిపించింది లిఖితకు. కానీ వశీకర్ ఆమెకు ఆ అవకాశమే ఇవ్వకుండా కబోర్డ్ దగ్గరికి వెళ్ళి టవల్ డ్రెస్ తీసుకుంటున్నాడు. ఒక క్షణం నిలబడి నాతో మాట్లాడొచ్చు కదా అని మనసులో అనుకుంది లిఖిత. కానీ అవేమీ బయటపడనివ్వకుండా నిన్న వస్తాను అన్నారు కదా, రాలేదేంటి అడిగింది లిఖిత చిన్నగా. నిన్న ఫ్లైట్ మిస్ అయింది, దాంతో నెక్స్ట్ ఫ్లైట్ క్యాచ్ చేసి వచ్చేసరికి ఈ టైం అయ్యిందంటూ వశీకర్ వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. వశీకర్ రాగానే అతన్ని ఒక్కసారిగా హత్తుకొని అతని ఇంటి నుండి వెళ్ళిపోయిన తర్వాత జరిగిన విషయాలన్నీ అతనికి చెప్పుకొని తన మనసు పడిన నరకయాతనకు అతని దగ్గర స్వాంతన పొందాలనుకున్న లిఖితకు నిరాశ ఎదురైంది. కానీ అదేం బయటపడనివ్వకుండా చకచకా కిందకు వెళ్ళి కాఫీ తీసుకుని వచ్చింది. అప్పుడే బయటకొచ్చిన వశీకర్కు కమ్మటి కాఫీ వాసన ముక్కు పుటాలను అదరగొట్టింది. నీ కాఫీ కోసం ఎంతగా ఎదురు చూశానో తెలుసా అని వశీకర్ అంటాడని ఊహించిన లిఖితకు వశీకర్ మౌనంగా కాఫీ కప్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళడం చూసి నిరాశపడింది. ప్రయాణ బడలికలో ఉంటారులే, కాసేపు ఆగితే వారే మామూలుగా నాతో మాట్లాడతారులే అనుకుంటూ ఉంటే న్యూస్ పేపర్ను తీసుకొని బాల్కనీలోకి వెళ్ళింది లిఖిత. కాఫీ తాగుతున్నంతసేపు ఎటో చూస్తూ కాఫీ తాగాడే తప్ప లిఖిత వైపు కనీసం చూడలేదు, ఆమెతో మాట్లాడలేదు వశీకర్. విస్తుపోయింది లిఖిత. అందుకే తనే చొరవ తీసుకొని పేపర్ చదువుతారా అని అడిగింది లిఖిత. లేదు, జర్నీలో చదువుతానులే అంటూ ఆ పేపర్ తీసుకొని రూమ్లోకి అడుగులు వేశాడు వశీకర్. జర్నీ అంటున్నారు, మళ్ళీ ఎక్కడికి అడిగింది లిఖిత కాస్తంత కంగారుగా. ఇంకెక్కడికి, ఆఫీస్కి వెళ్ళొద్దా అన్నాడు వశీకర్ కోట్ వేసుకుంటూ. ఇప్పుడే కదా వచ్చారు, ఈ రోజుకి సెలవు పెట్టొచ్చు కదా అంది లిఖిత. సెలవు పెట్టడానికి నేనేమైనా స్కూల్లో చదువుతున్న పిల్లవాడినా ఏంటి, అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి అన్నాడు వశీకర్. పోనీ కాసేపు ఆగి వెళ్ళవచ్చు కదా అంది లిఖిత. కాసేపు ఆగి ఏం చెయ్యాలి, ఇక్కడ ఖాళీగా కూర్చోవడమే తప్ప అదేదో ఆఫీస్కి వెళ్తే నాకు చాలా వర్క్ ఉంది అని అంటూ గబగబా బయటకు అడుగులు వేశాడు వశీకర్. వశీకర్ వెనకే వెళ్తూ ఉన్న లిఖిత కనీసం టిఫిన్ అన్నా చేసి వెళ్ళండి, ఐదు నిమిషాల్లో తయారు చేస్తాను అని అంటూ అడిగింది అతన్ని. ఇప్పుడు నువ్వు టిఫిన్ తయారు చేసే లోపు నేను తిని వెళ్ళేసరికి నాకు లేట్ అవుతుంది, నేను ఆఫీసులో ఏదో ఒకటి ఆర్డర్ చేసుకొని తినేస్తానులే అని అంటూ కారు వైపు అడుగులు వేశాడు వశీకర్. లిఖిత ఇంకా ఏమీ అనలేకపోయింది. వశీకర్ని వెనకాలే బయటకు వెళ్ళింది. వశీకర్ కారు ఎక్కుతుండగా నిన్నటి నుంచి మీకు ఫోన్ చేస్తూనే ఉన్నాను అని అడిగింది లిఖిత. మనం ఎవరికైనా ఫోన్ చేస్తే వాళ్ళు తీయలేదంటే వాళ్ళు ఎంత అర్జెంట్ పనిలో ఉన్నారో అర్థం చేసుకోవాలి లిఖిత. అంతేగాని ప్రతీదీ అడిగితే నేనేం చెప్పను అంటూ కారెక్కి మౌనంగా వెళ్ళిపోయాడు వశీకర్. వెళ్తున్న కారు వైపే చూస్తూ ఉండిపోయాడు లిఖిత. లిఖిత మనసు ఏమీ బాగోలేదు. ఎందుకో తెలియదు, చాలా ఒంటరితనంగా అనిపిస్తోంది లిఖితకు. వశీకర్ వస్తే ఆ భావన పోతుందనుకున్న లిఖితకు అది అడియాసే అయ్యింది. అందుకే రోజువారీ పనులు పూర్తి చేసుకుని బ్యూటీ పార్లర్కి వెళ్ళింది లిఖిత. అక్కడ కూడా ఏమీ ఎవరితో మాట్లాడకుండా సైలెంట్గా తన పని తాను చేసుకుంటూ ఉంది. గత రెండు రోజులుగా చూస్తున్నాను, ఎందుకంత డల్గా ఉంటున్నావని అడిగింది అక్కడ పనిచేస్తున్న ఒక అమ్మాయి. ఏమీ లేదంటూ పొడిగా సమాధానం చెప్పింది లిఖిత. ఎంతలా మాట్లాడినా పొడిగా సమాధానం చెబుతూ ఉండడంతో ఇంకా ఆ అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. లిఖిత ఏమీ చెప్పదని తెలిసి మధ్యాహ్నం అవుతూ ఉండడంతో వారు ఏం తిన్నారో ఏంటో అని తన మనసులో అనుకుంటూ వశీకర్కి ఫోన్ చేసింది లిఖిత. రింగ్ అవుతోంది కానీ ఫోన్ని ఎవరు లిఫ్ట్ చేయడం లేదు వశీకర్. దాంతో నిజమేలే, వారు ఎంతగా బిజీగా ఉన్నారో ఏంటో, నేను ఇలాగ చేసి వారిని ఊరికనే ఇబ్బంది పెట్టకూడదు అని అనుకుంటూ మౌనంగా ఊరుకుంది లిఖిత. సాయంత్రం బ్యూటీ పార్లర్ నుండి ఇంటికి వచ్చిన లిఖిత గబగబా స్నానం చేసి వశీకర్కి ఇష్టమైన వంటలన్నీ చకచకా చేయడం ప్రారంభించింది. కనకం లిఖితకు సహాయం చేస్తూ ఉంది. వంటగది నుండి వస్తున్న గుమగుమలను ఆస్వాదిస్తూ వంటగదిలోకి వచ్చాడు పరంధామయ్య. ఏంటమ్మా ఈరోజు వంటగది మంచి సువాసనలతో దద్దరిల్లిపోతోందన్నాడు పరంధామయ్య. లిఖిత చిన్నగా నవ్వింది. ఓహో, నా మనవడి కోసం ఇవన్నీ చేస్తున్నావా అన్నాడు పరంధామయ్య. అదేమీ లేదు తాతయ్య గారు, అందరి కోసం చేస్తున్నాను అని అంది లిఖిత. సర్లే అర్థమైందిలే, చేయి చేయి, నువ్వెవరి కోసం చేసినా నా కడుపు కూడా నిండుతుంది కదా అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు పరంధామయ్య. సాయంత్రం పూజ చేసుకోవడానికి బయటకు వచ్చిన అచ్చాయమ్మ కూడా వంటలు అదరగొట్టేస్తున్నావు, వాసనలు హాల్ వరకు వస్తున్నాయి అని అంది అచ్చాయమ్మ. చిన్నగా నవ్వింది లిఖిత. అచ్చాయమ్మ కూడా చిన్నగా నవ్వుకుంటూ నేను గుడికి వెళ్ళొస్తానని చెప్పి బయటకి అడుగులు వేసింది అచ్చాయమ్మ. అప్పుడే చౌదరి బయట నుండి ఇంట్లోకి వచ్చి హాల్లో ఉన్న సోఫాలో కూర్చుంటూ, అత్తయ్య గారు మీతో కొంచెం మాట్లాడాలి, ఇంట్లోనే ఉండండి మీరు అని అన్నాడు చౌదరి. ఎప్పుడు తనతో పెద్దగా మాట్లాడని చౌదరి ఈరోజు తనతో మాట్లాడేసరికి ఆశ్చర్యంగా అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంది అచ్చాయమ్మ. లిఖిత అని పిలిచాడు చౌదరి. ఆ పిలుపు విని ఒక్కసారిగా ఆశ్చర్యపడింది లిఖిత. ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా చౌదరి తనను పిలిచిందే లేదు. అందుకే కాస్త ఆశ్చర్యపడుతూ చెప్పండి మామయ్య గారు అంటూ పంటగదిలో ఉండి బయటకొచ్చింది లిఖిత. వెళ్ళి మీ అత్తయ్య గారిని శాలిని నేను పిలుస్తున్నానని చెప్పు అన్నాడు చౌదరి. మౌనంగా వెళ్ళి లిఖిత వాళ్ళిద్దరిని పిలుచుకొచ్చింది. ఈ హడావుడి విన్న పరంధామయ్య కూడా అక్కడికి వచ్చారు. వనజాక్షి వచ్చి సైలెంట్గా అక్కడ ఉన్న చైర్లో కూర్చుంది. అందరూ రావడం గమనించిన చౌదరి, నేను సుధాకర్ వాళ్ళ కుటుంబంతో మాట్లాడొస్తున్నాను. వాళ్ళు శాలినిని వాళ్ళ ఇంటి కోడలుగా తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకు కావాల్సిన ఏర్పాట్లు చేయండి. రేపు పదకొండు గంటలకి వాళ్ళు వస్తున్నారని చెప్పాడు చౌదరి ఎటో చూస్తూ. ఆ మాటలు వనజాక్షికే చెప్పాడని అక్కడున్న అందరికీ తెలుసు. కానీ వనజాక్షి పేరు మాత్రం ఎత్తకుండా చెప్పి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయాడు చౌదరి. తండ్రి మాటలు విన్న శాలిని మనసు సంతోషంతో ఉప్పొంగిపోయింది. తనలో తాను చిరునవ్వును చిందిస్తూ ఎంతో సంతోషంగా తన గదిలోకి వెళ్ళిపోయింది శాలిని. అందరూ కూడా ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. లిఖితకి కూడా చాలా సంతోషంగా అనిపించింది. భోజనాలు ఏ మాట మంతి లేకుండానే ముగిశాయి. లిఖిత చూపులు గుమ్మం మీదకే ప్రసరిస్తూ ఉన్నాయి. ఎందుకంటే వశీకర్ కోసం లిఖిత మనసు పరితపిస్తోంది. వంటలు బాగున్నాయని అందరూ చెప్పారు. కానీ ఆ మాట వశీకర్ కూడా చెప్తే వినాలని ఎంతగానో ఎదురు చూస్తోంది లిఖిత. అందరి భోజనాలు చేసేస్తారు. లిఖిత మాత్రం తినలేదు. తినమని అచ్చాయమ్మ ఎంతగా చెప్పినా కూడా తర్వాత తింటానని చెప్పింది లిఖిత. ఐటమ్స్ అన్నీ ఒక ట్రేలో సర్దుకొని, కనకం నువ్వు భోజనం చేసి పడుకో, చిన్నయ్య గారు వస్తే నేను తలుపు తీస్తానులే అంటూ ఆ ట్రే తీసుకొని తన గదిలోకి వెళ్ళిపోయింది లిఖిత. గదిలో చాలాసేపు వశీకర్ కోసమే ఎదురు చూసింది లిఖిత. వంట వార్పు చేయడం వల్ల చిరాగ్గా అనిపించడంతో వెళ్ళి మళ్ళీ స్నానం చేసి వశీకర్కి ఎంతో ఇష్టమైన పింక్ కలర్ శారీ కట్టుకొని తలలో జాజిపూల మాలలు తురుముకొని వశీకర్ కోసమే ఎదురు చూస్తూ ఉంది లిఖిత. గంటలు క్షణాల్లా దొర్లిపోతున్నాయి కానీ వశీకర్ ఇంటికి రాలేదు. అలా వశీకర్ కోసమే ఎదురు చూస్తూనే చైర్లోనే నిద్రపోయింది లిఖిత. తెల్లగా తెల్లవారింది. రాత్రి తను ఎక్కడైతే పడుకొని ఉందో అదే చైర్లో అక్కడే అలానే పడుకొని ఉంది లిఖిత. ట్రేలో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా లిఖితను వెక్కిరిస్తున్నట్టుగా వెలవెలపోయి ఉన్నాయి. అంటే రాత్రంతా ఆయన ఇంటికి రాలేదన్నమాట అని అనుకుంది లిఖిత. కథ ఇంకా ఉంది. రత్న హంసవేణిల పెళ్లికి రత్న వాళ్ళ అమ్మగారు కూడా ఒప్పుకుంది. ఇంకా వాళ్ళ జీవితం ఒడ్డు ఎక్కినట్టే కదా. మరి మరోపక్క వశీకర్కి ఏమైంది? ఎందుకు లిఖితతో అలా అంటీ ముట్టనట్టుగా వ్యవహరిస్తున్నాడు? అసలు లిఖిత తన బాధను చెప్పుకోవడానికి కూడా వశీకర్ వినిపించుకోవడం లేదు. ఏం జరిగింది? వీళ్ళిద్దరి మధ్య దూరం రానుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.